ఈ సన్మాన కార్యక్రమం చేసినందుకు అందరికీ కూడా యూత్ గణేష్ రాఘవేంద్ర గణేష్ అసోసియేషన్ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
తీలే.
అదేవిధంగా ఈరోజు ఈ బస్తీలో ఇజ్జత్ కాలనీలో మరి ఇంత పెద్ద భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని గణేష్ని కార్యక్రమం చేయడం అనేది ఈ రాఘవేంద్ర యూత్ అసోసియేషన్ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మీ లక్ష్మీ లోకల్ పిల్ల. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది అక్కడ దాకా తీసుకెళ్ళి ఇక్కడే నిమజ్జనం చేస్తారు.
ఎందుకంటే చూస్తుంటే చాలా బ్రహ్మాండంగా కనబడతా ఉంది.
అది వాటర్ ఉంది కదా, దాంట్లో వాటర్ వస్తుంది, దాంట్లో ఇక్కడ నిమజ్జనం జరుగుతుంది.
ఇది ఎప్పుడు కూడా మర్చిపోలేని రోజు. అదే విధంగా మా లోకేష్ ఇంత రిస్క్ తీసుకొని ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసినందుకు అతనికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ రోజు చెప్పుకోవడం పెద్ద గొప్ప కాదు, కానీ అరే మేము ఎంత వర్క్ చేసినాము, ఎంత ఇక్కడ పని చేసినాము, ఏ వర్క్ చేసినాము అన్నది మనం చెప్పుకోవడానికంటే చూసిన వాళ్ళకు తెలుసుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మీ లక్ష్మీ లోకల్ పిల్ల బరాబర్ మాట్లాడతారు, సీఎం అయినా పిఎం అయినా సరే.
మరి ఇదే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఇంత ఉత్సాహంతో ఇదే ఆరాధనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుకోవాల్సిందిగా అందరు ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పేసి బస్తివాసులు
మైక్ నాకెప్పుడు ఇచ్చినావు? నాకెప్పుడు ఇచ్చినావు? వెళ్ళి అడుగు, 1000 కడతా కానీ ఏమని ఉంటది ఇప్పుడు.
ఆ గణనాథుని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
ఇవాళ తీరింది పో. 1000 ఎప్పుడు ఇస్తావు?
జై గణేష్ మహారాజ్.
మరి అట్లాగే ఉంటది. లక్ష్మీ లోకల్ అంటే ఇలాగే ఉంటది.
లడ్డు లడ్డు వేలం పాట స్టార్ట్ కాబోతుంది.
తీసేసా నా సగానికి తెలియదు అంతే.
లడ్డు పాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి లడ్డు వేలం పాట పాడిన వాళ్ళు ఎవరున్నా ఇక్కడ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
నువ్వెవరో నాకు తెలీదు.
లడ్డు ఇక్కడ ముందుకు తీసుకురా.
లడ్డు వేలంపాట అయిపోయిన తర్వాత మంచి డాన్స్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి అందరు చూడండి.
పోది తీసుకో.
లడ్డు ఎవరైనా వాటర్ ఉంటే వాళ్ళు ముందుకు రావచ్చు, ఖాళీగా ఎవరైనా వాడవచ్చు.
కొంచెం ఆగండమ్మా, కొంచెం ఆగండి. లడ్డు ఇక్కడ ముందుకు తీసుకురావాలి.
దయచేసి వెనకాల ఎవరు కొద్దిసేపు వెయిట్ చేయండి,
దయచేసి
కోఆపరేట్ చేయండి.
లడ్డు వేలం పాట ఏమో ఇక్కడ రావాలమ్మా మీరు. మీరు ఇక్కడ రావాలి. వెళ్ళొద్దు.
అన్న వెనక స్టేజ్ మీద పోరగాళ్ళని దింపేసాయి, ఫోటోలు సెల్ఫీలు దింపేయండి, డిస్టర్బెన్స్ అవుతుంది చాలా.
లడ్డు ముందుకు తీసుకురావాలి.
వాళ్ళకి స్టేజ్ మీద తిప్పండి.
లడ్డు వేలం పాట స్టార్ట్ కాబోతుంది. లడ్డు పాడిన వాళ్ళు ఎవరున్నా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇలా అయిపోయింది ఏంట్రా?
మొదలుపెట్టిగా ఏం పాట
లైఫ్ టైం అయిపోయినట్టు.
21 కిలో లడ్డు ఎవరైనా పాల్గొనవచ్చు లడ్డు వేలంపాటలో.
ఇది పనిచేస్తుందిరా.
నిన్నటిదాకా ఈవెంట్స్ కండక్ట్ చేశాను, ఇక్కడ నుంచి చెయ్యాలి మళ్ళీ. మనం వన్ డే బిగ్ బాస్ అయింది కదా, మళ్ళీ 3 డేస్ బిగ్ బాస్ ఏదో ఉంటుంది మా బస్సు మాస్టర్.
నా దేవుని పాటది కానీ మొదలుపెట్టు.
లడ్డు వేలంపాట రాఘవేంద్ర యూత్ తరఫున
మీ బ్లెస్సింగ్ ఇలాగే ఉండాలి ఎప్పుడు కూడా, మీ బ్లెస్సింగ్స్ ఇలాగే ఉండాలి.
24 కిలోల లడ్డు, 25 కిలోల లడ్డు,
యూట్యూబ్ ఛానల్ 2 నిమిషాలు.
చెప్పమని చెప్తాను.
పంతుగారి పాట 10,000, 11,000 సాయి, 20,000 రాజుగారు, 25 పాలు,
25.
అవునా? Thank you so much.
30
SAIDULU 10K channel ఉంది, దాన్ని కొంచెం చెప్పరా?
40 రాజుగారు, 50 సుధాకర్, 60
ఏం ఛానల్?
Saidulu 10K.
రాజుగారు, 61
Saidulu
10K channel.
Sudhakar, 70 రాజుగారు,
voice వినపడుతుందా?
వినపడతలే నేను చెప్తా.
80 మేస్త్రి, 85 సుధాకర్,
హాయ్ ఫ్రెండ్స్, మీ లక్ష్మీ లోకల్ టైటిల్ ఏంటిది?
SAIDULU 10K.
1,00,000 రూపాయలు. మల్ల మనవారి పాట 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 1 lakh.
SAIDULU 10K అంట, చూడండి. చూసి వీడియోస్ ఫాలో చేసి లైక్స్ కొట్టి సేవ్ చేసి బరాబర్ ఒక రేంజ్ తీసుకొస్తాడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ
పేరు చెప్పు,
మా డాడీ
మీ లక్ష్మీ లోకల్ పిల్ల తగ్గేదే లేదు.
నువ్వు చెప్పు పేరు. మీ డాడీ అని చెప్పు.
బలగారి పాట 1 లాక్,
బలరాం గారు 1 లాక్ అని చెప్పాలి.
బలగారి పాట 1 లాక్, బలగారి పాట 1 లాక్.
ఒకటోసారి.
అలంకారి పాట ఆలోచించండి.
హాయ్ ఫ్రెండ్స్, మీ లక్ష్మి.
25 కిలోల లడ్డు మాకు పోయిన సంవత్సరం 3-3 లక్షల లడ్డు మాకు తీసుకున్నాక డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడం జరిగింది.
ఏం ఛానల్ ఇది? ఏం ఛానల్?
కాబట్టి ఎవరైనా సరే తీసుకున్న వాళ్ళే పాల్గొని పాడాలి, మళ్ళీ సగం
చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మీ లక్ష్మి లోకల్ పిల్ల బరాబర్ మాట్లాడుతుంది.
ఇస్తాం రెండు ఇస్తాం అనకుండా ప్లీజ్. 1,00,000 రూపాయలతో బలం గారు ముందంజలో ఉన్నారు.
వైట్ ఛానల్ అంట, కొత్తగా వచ్చినట్టుంది. ఇది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్.
1,00,000 రూపాయలతో బలం గారు ముందంజలో ఉన్నారు.
మీ లక్ష్మి లోకల్ పిల్ల బరాబర్ ఉంటుంది, తెలుసు కదా. ఓకే,
1,00,000 రూపాయలతో ముందంజలో ఉన్నారు.
ఒక పాట రానే రా.
1,00,000 రూపాయలతో ముందంజలో ఉన్నది బలరాం గారికి లడ్డు 1 లాక్.
ఒకటోసారి.
1,00,000 రూపాయలు.